Hello guys, welcome back to one more mini vlog. ఇందాక ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను కదా, అందులో ఈ క్లిప్ యాడ్ చేశాను కానీ బట్ వీటి గురించి అయితే చెప్పలేదు. అండ్ అవినో ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశాడు ఫస్ట్ క్రై యాప్ నుండి అనేసి బ్లాగ్ పోస్ట్ చేశాను కదా. సో దాంతోపాటునే ఈ టాయ్ కూడా ఫస్ట్ క్రై యాప్ నుండి ఆర్డర్ చేశాడు అనమాట మా సోము. అండ్ కేదర్కి కొద్దిగా యాక్టివిటీ లాగా బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది అనేసి ఇక్కడ చేశాడనమాట. And cylinder, triangle, rectangle, curve and star ఇలా షేప్స్ ఉంటాయి కదా, సో వీటిని షేప్లో వాటిని ఫిల్ చేస్తే అది లోపలికి పడిపోతుంది అనమాట. సో అలాగా కేదర్కి ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది, ఆర్డర్ చేస్తాననేసి ఆర్డర్ చేశాడనమాట. సో అదే మా సోము ఇక్కడ కేదర్కి ఎలా ఏ షేప్లో ఏది పెట్టాలి అనేది నేర్పిస్తున్నాడు. ఇంకా మా కేదర్ ఏమో నక్కోకుండా అన్ని ఒకే దాంట్లోకి వేసేస్తున్నాడు అనమాట. సో కొద్దిగా టైం పడుతుంది. ఇంకా బ్లింకిట్ నుండి సోము ఇడ్లీ బ్యాటర్ అండ్ దోశ బ్యాటర్ ఐడిది ఆర్డర్ చేశాడు. అండ్ ఇంకా దాంతోపాటు ఇంకా లెమన్స్ అండ్ క్యారెట్ కూడా చేశాడనమాట. మినిమం 200 షాప్ చేస్తే onlineలో మనకి డెలివర్ చేస్తారు. సో అదనమాట నా ఇవాళ blog. That's it for today.